ప్రధాని మోదీ రేపు కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. మోదీ టూర్కు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఏర్పాట్లు టీజీ వెంకటేష్ పరిశీలించారు. ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం కూడా సందర్శిస్తారని తెలిపారు. కర్నూలులో జరిగే జీఎస్టీ సభలో మోదీ పాల్గొని ప్రజలకు అవగాహన కల్పిస్తారని చెప్పారు. జీఎస్టీని తగ్గించిన ఘనత మోదీదే అంటున్న మాజీ ఎంపీ టీజీ వెంకటేష్తో మా correspondent Sudheer face to face.
Narendra Modi ఈ నెల 16వ తేదీ కర్నూలు జిల్లా అలాగే నంద్యాల జిల్లాలో కూడా పర్యటించినారు. ఈ నేపథ్యంలో కూడా ఆయనకు సంబంధించిన ఏర్పాట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ ఏర్పాట్లను కూడా కర్నూలుకు సంబంధించిన టీజీ వెంకటేశ్వరులు కూడా పరిశీలన పరిస్థితి ఉంది. అయితే ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన ఎలా ఉండబోతుంది, అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి నీరు నికర జలాలు, అలాగే రాయలసీమకు రావాల్సినటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి వరాల జల్లులు కురిపించే అవకాశాలు ఉన్నాయి ఏంటనే దానిపై ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఏంటి అసలు రేపు ప్రధాని నరేంద్ర మోడీ రాకున్నారు, అసలు రాయలసీమకు సంబంధించినటువంటి ఏదైనా ఫ్యాక్టరీలు కావచ్చు, అలాగే మొత్తంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏదైనా వరాల జల్లులు కురిపించే అవకాశాలు ఉన్నాయా?
అంటే వరాలు కురిపించే దానికోసం పిలిపించడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ అనౌన్స్ చేయరు. ఒక మనం ఎప్పుడు కానీ మంచిగా చేస్తుండే వాళ్ళని మంచిగా చేస్తున్నారని మనం ఎప్పుడు వారికి ఇన్స్పిరేషన్గా మనం మాట్లాడతాము. అప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువ వరాలు అడగంది అడిగిండే అన్నీ కల్పించేదానికి అవకాశాలు ఉంటాయి. మోదీ గారు వచ్చారు. మరి మోదీ గారు జిఎస్టీ సభ ఒకటి పెడుతున్నాం ఇక్కడ పెద్ద ఎత్తున కర్నూలులో లక్షలాది మంది పాల్గొంటున్నారు. చరిత్రలో లేని విధంగా జిఎస్టీని తగ్గివ్వటం, ఇంతవరకు ప్రపంచంలో ట్యాక్సులు పెంచింది చూసాం కానీ ఆల్మోస్ట్ 1/3 ట్యాక్స్ని తగ్గించారు. 16% ఉండేది దగ్గర దగ్గర 5% తీసుకుని వచ్చారు నిత్యావసర వస్తువులంతా. అలా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేయాలంటే వివిధ పార్టీలు ఉన్నాయి, రాష్ట్రాలు ఉన్నాయి, వివిధ రాష్ట్రాలను ఏలించే పార్టీలు ఉన్నాయి. వారిని అందరినీ కన్విన్స్ చేయాలా. వాళ్ళు న్యాచురల్గా మాకు నష్టం వస్తుంది కదా, మాకు ఈ అలొకేషన్లో మాకు తగ్గిపోతుంది కదా అంటే దాన్ని మోదీ గారు కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది, ఆ నష్టపరిహారాన్ని మేము తీరుస్తాము, మీరు ముందు దీన్ని ఒప్పుకోండి, ప్రజలకు సేవ చేస్తాము మనం, లేకపోతే ప్రజలు ఈ కాస్ట్ ఆఫ్ లివింగ్ని భరించలేరు అని చెప్పి మోదీ గారు ముందుకొచ్చి ఆ ట్యాక్స్ని తగ్గించి కేంద్ర ప్రభుత్వం కూడా నష్టపోకుండా వివిధ మార్గాల్లో రెవెన్యూని పెంచుకుంటూ, ఈ పెట్రోలే చూసుకోండి, మనం అరబ్ కంట్రీస్లో కొంటే విపరీతమైన డబ్బులు పెట్టాలి, రష్యా నుంచి చౌకగా తెచ్చుకుంటున్నాం, ఇలాంటివంతా ఇక్కడ నష్టాన్ని అక్కడ పూడ్చుకుంటున్నాడు. సో ఈ నష్టాన్ని పూడ్చుకుంటూ ముందుకు దేశాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇందులో భాగంగా శ్రీశైలం వస్తున్నారు. శ్రీశైలంలో నేను as a president Shivaji memorial రావాలని కోరటం జరిగింది మోదీ గారిని. ఆయన వస్తానని ఒప్పుకున్నారు. ఇది మేము 73లోనే దీనికి శ్రీకారం చుట్టాం. 1973లోనే. అప్పుడు 5 లక్షల రూపాయలతో కట్టాలనుకున్నది మళ్ళీ కోటి రూపాయలకి తీసుకుపోయినాం. ఇది మంచి పెద్ద కడతాము, వివేకానంద స్ఫూర్తి కేంద్రంగా కడతామని తీసుకుపోయినాం. పెద్దలు చాలామంది దీని వెనక ఉన్నారు. పుల్లారెడ్డి గారు, మిగతా వారి బృందము, ఇంకా రామూర్తి గారు, ఎండిఆర్ రామూర్తి గారు, అందరూ చాలామంది పెద్దలంతా ఉన్నారు. ఆ పెద్దలు ఇక్కడ కూడా ఉన్నారు ఆ టైంలో. మరి పద్మనాభాచారి, ఇప్పుడు నాగేశ్వరరావు, వీళ్ళంతా చూసుకుంటుంది, దినదినం చూస్తుంటాం. చాలా మంచి కార్యక్రమాలు చేస్తాం. దీని కింద ట్రైబల్ ఏరియాలో సేవలు అందించాము, మెడికల్ ఎయిడ్ అంటించాము, టెంపుల్స్ కట్టించాము. చాలా సేవలు శివాజీ మెమోరియల్ కింద మేము చేస్తున్నాం కూడా.
సార్, అంటే ప్రధానంగా కర్నూలుకి ఇప్పటికే డ్రోన్కి సంబంధించినటువంటి ఒకటి ఉంది పదవులు, దాన్ని అసలు ఈ మోడీ దృష్టికి మళ్ళీ తీసుకెళ్తారా సార్?
అంటే ఒక డ్రోన్ ప్రాజెక్టే కాదు, అన్ని నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ తీసుకోబోతున్నాము. ఏది ముందు వస్తుందో అది తీసుకోపోవటం. మనం ఇదే కావాలని మనకు పట్టుకుని అది ఇది పోగొట్టుకోకుండా వచ్చిండేవి తీసుకుంటూ రాని ప్రయత్నాలు అనేది ఎప్పుడూ ముమ్మరంగా జరుగుతూనే ఉంటాయి.
అంటే ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్నారు సార్, విభజన హామీ చట్టంలో ఏం చేయలేదు, అసలు ఎందుకు వస్తున్నాడు అనేది విమర్శిస్తుంది. మీరు దీని ఏమంటారు సార్?
అంటే ప్రతిపక్షం పాత్ర అదే కదండి, విమర్శించడం తప్ప వాళ్ళకి ఏది ఉండదు. వాళ్ళు పొగుడుతారా? ప్రతిపక్షాలు ఎప్పుడు పొగడవు. ప్రతిపక్షాలు చేసే చర్యలు వాళ్ళు అదే చేస్తుంటారు. మనం ప్రజలకు చెప్పుకుంటూ ఉంటాము, అందుకే ప్రజలు ఆదరిస్తూ ఉంటారు. ప్రజలకు తెలుస్తుంది ఎవరు చేస్తున్నారు ఎవరు చేయటం లేదని ప్రజలకు తెలుస్తుంది కాబట్టి తెలుస్తుంది. ముఖ్యంగా శివాజీ మెమోరియల్ ఇక్కడ కూడా వస్తున్నారు కాబట్టి మనకు దేశభక్తి కలిగించే విధంగా శివాజీ గారికి అమ్మవారు ప్రత్యక్షమై ఖడ్గం ఇచ్చారని ఇక్కడ ఒక ఆనవాతి ఉంది. మళ్ళీ ఈ ఖడ్గం తీసుకున్నాక రాజ్యాలు జయించాడు. మరి శివాజీ గారి స్ఫూర్తి ఇక్కడ కట్టించడం, పెద్ద ఎత్తున కట్టించడం, దేశంలోనే అత్యున్నతంగా ఉండే భవనాన్ని కట్టాము ఇక్కడ అందరూ పెద్దలతో కలిసి. మరి మీరు శివాజీ మెమోరియల్ కూడా ఒక దేశభక్తిని ప్రచారం చేస్తుంది. భారతీయులందరూ ఇక్కడ దర్శించే విధంగా మీడియా సోదరులు కూడా సహకరించాలని కోరుతున్నాను.
Okay sir, thank you sir. ఇది ముఖ్యంగా చూసుకుంటే కనుక టీజీ వెంకటేష్ గారు ఒకటే చెప్తున్నారు, ఇప్పటికీ ఆ ప్రతిపక్షాలు ఎప్పుడు వాళ్ళు ఉండేదే మాట్లాడేదానికని అని చెప్తున్నారు. ఏదేమైనా సరే మోడీ గారి పర్యటన పూర్తిస్థాయిలో విజయవంతం అవుతుంది. అయితే పూర్తిస్థాయిలో కూడా మనం చూసుకోవచ్చు, రాష్ట్రానికి వరాల జల్లులు కురిపించేందుకు ఆయన ఇక్కడికి వస్తున్నారని చెప్తున్నారు. అలాగే రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, అలాగే నీరు నికర జలాల పైన కూడా ఆయన మాట్లాడే అవకాశాలు ఉన్నాయని చెప్పి టీజీ వెంకటేష్ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.